ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ఈ వాక్యాలు మీకు దీవెనకరంగా, ఆదరణకరంగా ఉన్నట్లయితే మీ తోటి వారితో, పొరుగు వారితో, బంధుమిత్రులతో షేర్ చేసుకోవాల్సిందిగా మనవి. వాక్యం మొదటిసారి వింటున్న వారు మీకు వాక్యం దీవెనకరంగా ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయము వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని, మా ఆత్మీయ జీవితాల్లో మీ కార్యములను జరిగిస్తూ దినదినము మీకు సమీపంగా జీవించడానికి మాకు మీ నడిపింపు, మీ సహాయం దయచేయండి. శోధనలను జయించుటకు మీ కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము తిమోతికి రాయబడినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయంలో 12వ వచనంలో మంచి పోరాటము పోరాడుము, Fight the good fight of faith. మంచి పోరాటం పోరాడాలి. పోరాటము అనే మాట వినగానే మనలో ఒక ఆలోచన వస్తుంది. ఆత్మీయ జీవితము పోరాటమా, లేదా మానవ జీవితంలో యుద్ధాన్ని తలపించేటువంటి సంఘటనలు ఉన్నవా? ఈ మాటలకు, ఈ ప్రశ్నలకు జవాబు మన జీవితాన్ని మనం గమనించుకుంటే మనకు అర్థమవుతుంది. గద్దర్ గారు ఒకసారి ఏమన్నారంటే, బ్రతుకు పోరాటం, బ్రతుకు ఒక పోరాటం, లైఫ్ is a struggle. ఉదయం నుంచి రాత్రి వరకు, లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఎన్నెన్నో సంఘర్షణలు, ఆరోగ్యంగా, ఆర్థికంగా, విద్య కొరకు, ఉద్యోగం కొరకు, ఉపాధి కొరకు, సంబంధాల కొరకు, బాంధవ్యాల కొరకు, ఎన్నో చోట్ల ఎన్నో రకములైనటువంటి సంఘటనలు, పరిస్థితులు, ఎన్నెన్నో పరిస్థితులు, కొన్ని కృంగదీసేటువంటివి, కొన్ని మానవుణ్ణి లేవనెత్తేటువంటివి, కొన్ని ఉప్పొంగజేసేవి. ఈ రీతిగా అనేకమైనటువంటి పరిస్థితుల గుండా మన విశ్వాస జీవితం, మన అనుదిన జీవితం కొనసాగుతూనే ఉంటుంది. అయితే ఆత్మీయ జీవితంలో ఎదురయ్యే సంఘటనలు ఏంటి, ఆత్మీయ జీవితంలో మనం చూసేటువంటివి ఏంటి అని ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అలా ఆలోచన చేసుకున్నప్పుడు పౌలు గారు కొరింథీ పత్రికలో రాసినటువంటి ఒక మాట జ్ఞాపకం వస్తుంది. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో, కాగా క్రీస్తు యేసునందు ఎవడైనా ఉన్న యెడల వాడు నూతన సృష్టి. నూతన సృష్టి అనే మాట మాట్లాడినప్పుడు పౌలు గారు ఒక మారు తెలియజేస్తున్నటువంటి రెండు స్వభావాలు తనలో ఉండి అవి సంఘర్షణ, యుద్ధము, పోరాటము తనలో జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. The old self and the new self.
ప్రభువులోకి రాకమునుపు, రక్షణ పొందక మునుపు ఉన్నటువంటి జీవితము శరీర సంబంధమైనటువంటిది, మానవ పాపపు ఆలోచనలతో నిండుకున్నటువంటిది. రెండవది క్రీస్తు ఇచ్చిన నూతన జీవితము. ఈ రెండిటి మధ్యలో సంఘర్షణ తప్పకుండా ఎప్పటికీ ఉంటుంది. ఒకటి పాపంతో నిండుకున్నటువంటిది, రెండవది దేవుని ప్రేమతో నిండుకున్నటువంటిది. దేవుని ప్రేమతో నిండుకున్నటువంటిది నూతన జీవితంలో క్రీస్తును సంతోషపెట్టే జీవితం, క్రీస్తుకు అనుకూలంగా జీవించే జీవితం, అది నూతనమైనది, నూతన సృష్టిది. రెండవది స్వార్థము, పాపము, ద్వేషము, కోపము, కుట్రలు, వీటితో నిండుకున్నటువంటి ఇవి రెండు ఎప్పుడు సంఘర్షణలే. ఎప్పుడు మన ఆత్మీయ జీవితంలో మన హృదయాన్ని మీద గెలుపు కొరకు అవి రెండు పోరాడుతూ ఉంటాయి. మనం దేనికి లొంగిపోతే అవి గెలుస్తాయి. అయితే వీటికి లొంగకుండా జీవించడానికి మనం పిలువబడ్డాం. ఇది విశ్వాస జీవితం, విశ్వాసం కలిగి మనం ముందుకు వెళ్ళడానికి చాలా అవసరమైనటువంటిది. మనం గతంలో కొన్ని ప్రసంగాల్లో కూడా విన్నాం. దేవుడిచ్చి సర్వాంగ కవచం గురించి ధ్యానించడం, ఈ రీతిగా అనేక ధ్యానించడం. ఒకవేళ వాటిని మీరు తిరిగి చూసినట్లయితే మీకు వాటి గురించిన వివరణ తెలుస్తుంది. ఇక రెండో విషయము, ఇవేమో మన జీవితంలో జరిగేది. రెండవది సాతానుడు కలగజేసేటువంటివి. దాన్ని జయించడానికి ప్రభు దగ్గర ప్రార్థన జీవితం కావాలి, విశ్వాసము, ప్రార్థన, దేవుని వాక్యం కావాలి. రెండంచుల ఖడ్గం. ఎఫెసీ పత్రికలో పౌలు గారు చెప్తున్నారు, మనం ఈ లోక సంబంధమైనటువంటి వాటితో పోరాడట్లేము. సాతాను అనేక మార్లు విశ్వాసంలో ఉన్నప్పుడు భయంకరమైనటువంటి శోధనలు మన మీదకి తీసుకొని వస్తాడు. మనం ఊహించనివి, మనం తట్టుకోలేనటువంటిది. మనం ఏమరపాటుగా ఉన్నప్పుడు, మనం పట్టించుకున్నప్పుడు, మనం శ్రద్ధ పెట్టనప్పుడు, మనం ఊహించని కఠినమైన భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా వెళ్ళాల్సి వస్తుంది. ఇంక మూడవది తిమోతి పత్రికలో మనం ఇక్కడ బాగా జ్ఞాపకం చేసుకోవాల్సిన మంచి పోరాటము ఎలా పోరాడగలుగుతా ఉన్నామంటే, మనము ఇశ్రాయేలీయులు ప్రయాణ జీవితంలో, యాత్రా జీవితంలో ఒకమారు యుద్ధం చేస్తున్నప్పుడు మోషే కొండ మీద ఉండి తన కర్రను పైకి చాచినప్పుడు, ఆకాశం వైపు, దేవుని వైపు తన చేతులెత్తినప్పుడు ఇశ్రాయేలీలు జయించుతున్నారు. అతడి చెయ్యి కిందకి దించినప్పుడల్లా వాళ్ళు ఓడిపోతూ ఉన్నారు. దీన్ని గమనించి యెహోషువ కాలేబులు ఆయన చెయ్యిని చెరొక వైపు పట్టుకొని ఇశ్రాయేలు గెలిచేంత వరకు చేతులెత్తి ఉంచినారు.
చూడండి, విశ్వాస జీవితంలో గెలవాలంటే ప్రభుపై ఆధారపడాలి. ఆకాశం వైపు, ప్రభు వైపు చేతులెత్తుతూ ప్రార్థిస్తూ విశ్వాసం కలిగి దేవుని మాటలకు విధేయత కలిగి వాక్యానుసారంగా ఉన్నప్పుడు ఈ పోరాటాల్లో గెలుస్తూ ఉన్నాం. దీన్ని జయించడానికి సహాయం దొరుకుతుంది. ఈ చేతులు దించి ఒకవేళ మన మీద మనం ఆధారపడితే, మనం గెలవగలం అనుకుంటే, మనకు శక్తి ఉందనుకుంటే, సామర్థ్యం ఉందనుకుంటే ఓడిపోయే ప్రమాదం ఉంది. కనుక దేవుని వైపు చూస్తూ మంచి పోరాటం పోరాటకు దేవుడి కృపను కలగజేయను గాక. ప్రార్థించుదాము. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా ఇదే కాలం మాతో మాట్లాడినందుకు వందనాలు. మా జీవితంలో నిత్యము జయించే జయ జీవితం వైపు నడిపించండి. విశ్వాసంలో వాక్యంలో ఎదిగే కృప దయచేయండి. మీ సహాయం అనుగ్రహించి నా ప్రభా శోధనలను జయించడానికి, ప్రార్థనలో బలపడడానికి, ముందుకు సాగిపోవడానికి మీ కృప, మీ నడిపింపు, మీ కాపుదల దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామం అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all.